నిండకుండా తంబాకు అలవాటు అయిండు, గుట్కాకు అలవాటు అయిండు, రాజకీయానికి అలవాటు అయిండు, పాన్ పాన్లకు అలవాటు అయిండు, నానా రకాల వ్యసనాలకు అలవాటు పడి ఈనాటి యువత మొత్తం అగమ్య గోచరంగా తయారైనటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం పల్లెల్లో. కానీ వాస్తవానికి వాస్తవానికి పల్లెల్లో ప్రజలందరూ పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. యువతరం అంతా పెడదారిన పడుతుంటే వాళ్ళను మార్చవలసినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. వాడు చెప్తే మనం మనం చెప్తే వాడు వింటాడా, వాడు వినడు అనేటువంటి నిర్లక్ష్యమే నిజంగా నేటి యువతను పెడదారిన పట్టిస్తుంది. కాబట్టి ఇలా ప్రభుత్వము ప్రత్యేకించి జిల్లా కలెక్టర్ల ద్వారా మన గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేకించి ఈ పాన్ మసాలా గుట్కాల పైన ఈనాటి యువతరాన్ని మార్చవలసినటువంటి బాధ్యత ఉన్నదని చెప్పి ఈరోజు పల్లె పల్లెన, ఎందుకంటే మాటల ద్వారా చెప్తే ఇంకేదో చిన్న చిన్న వీడియోల ద్వారా చెప్తే మారేటువంటి సమాజం లేదు. కాబట్టి పాటలు నాలుగు పాటల ద్వారా చెప్తేనన్నా ఎంతో కొంత అవగాహన ఏర్పడుతుందని చెప్పి ఇంత దూరము మరి మన నాగర్ కర్నూలు, తెలకపల్లి, అచ్చంపేట దగ్గర నుంచి ఈరోజు మన విలేజ్ ఇస్తే ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా దయచేసి వీటిపైన కొంచెం దృష్టి సారించి మన మన పల్లెల్లో ఉండేటువంటి యువతరాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నదని చెప్పి మనం చేస్తాం. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా,
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
అరే ఎక్కడ చూసినా ఎగబాడి ఎగబాడి గుట్కాలు తింటుండ్రు, గుట్టుకుమంటుండ్రు.
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
అరే పాన్ మసాలా
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
పాన్ పారాకై పాకిట్లకొచ్చింది, విమలు గుట్కై ఇల్లు చేరింది.
విమల గుట్కాయి ఇల్లు చేరింది, విమల గుట్కాయి ఇల్లు చేరింది.
అరే గోవ గుట్కయ్యి మన చావు కోరింది, మాణిక్కు చెందయి మనల చంపుతుంది.
మాణిక్ చందై మనలో చంపుతుంది, మాణిక్ చందై మనలో చంపుతుంది.
పేరు పేరున ఎగబాకింది లోకాన,
పేరు పేరు
అరే పేరు పేరున ఎగబాకింది లోకాన,
పేరు పేరు ఎగబాకింది లోకాన.
తింటే తప్పక ముంచుతుంది శోకాన.
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా.
అర్రర్ర
పాన్ మసాలా గుట్కా యమలోకానికి ఇది జట్కా.
అరే తిన్నోని బాధలు అన్ని ఇన్ని కావు, చెప్పలేము మనము చూడలేము.
చూడలేము గోస, చెప్పలేము మనం చూడలేము గోస.
అరే చిగుళ్ళు పుండ్లయ్యి పండ్లు సిపోవును, మొఖాన మొట్టు మీద వికారమాయను,
మోకాలు ముడి మీద వికారమాయను, మోకాలు ముడి మీద వికారమాయను.
కడుపులో గడ్డలై కైలాసమే వంపు, కడుపులో గడ్డలై కైలాసమే వంపు. రోజు రోజుకు గుట్క మరణాలనే
పాన్ మసాలా గుట్కా యమలోకానికి ఇది పెద్ద.
అర్రర్ర
పాన్ మసాలా గుట్కా యమలోకానికి ఇది పెద్ద.
అరే గుండెలను పిండేటి గుట్కాలు చాలవని జోడబులు అంబరు రాజు కైనీలంటూ. అరే తంబాకును నలిచి పెదవి సందున పెట్టి టీబీ పేషెంటోల ఉంచుడు మొదలాయే. ఉమ్మిచ్చి ఉమ్మిచ్చి తెల్లని గోడలు,
ఉమ్మిచ్చి ఉమ్మిచ్చి తెల్లని గోడలు,
వాళ్ళు ఉమ్మిచ్చి ఉమ్మిచ్చి తెల్లని గోడలు,
ఉమ్మిచ్చి ఉమ్మిచ్చి తెల్లని గోడలు.
అరే అలుకు పెట్టినట్టు ఎర్రగాయే.
అరెరే అరే పాన్ మసాలా గుట్కా యమలోకానికి ఇది పెద్ద.
అర్రర్రే.
పాన్ మసాలా గుట్కా యమలోకానికి ఇది పెద్ద.
అరే బావితరము నేడు బాట తప్పినది, మద్యము మత్తుల నిద్రపోతున్నది.
మద్యము మత్తుల నిద్రపోతున్నది, మద్యము మత్తుల నిద్రపోతున్నది,
నేడు బావితరము నేడు మాట తప్పినది, మద్యము మత్తులో నిద్రపోతున్నది.
మద్యము మత్తుల నిద్రపోతున్నది, మద్యము మత్తుల నిద్రపోతున్నది.
ఏ చిత్తుగా మందేసి చిలిపి కోరిక కలిగి పరస్త్రీల పొందుకు పరుగులు పెడుతుండ్రు.
పరశీల పొందుకు పరుగులు పెడుతున్నారు, పరశీల పొందుకు పరుగులు పెడుతున్నారు.
చీకటి గుడిసెల్లా చిన్న తప్పులు చేస్తూ,
చీకటి గుడిసెల చిన్న తప్పులు చేస్తూ,
అరే చీకటి గుడిసెల్లా చిన్న తప్పులు చేస్తూ
చీకటి గుడిసెల చిన్న తప్పులు చేస్తూ.
ఎయిడ్స్ రూపాన వెళ్ళిపోతారు.
ఆహా పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది పెద్ద. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది పెద్ద.
అందుకే దోస్తులు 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 ఓన్కోడు ఓన్కోడు అలవాటై మామ తాగురా తినరా అని చెప్పి ఆ మామ మామ అనుకుంటా మంచాన వాడేటువంటి కాలం వచ్చింది. కాబట్టి ఇవాళ దోస్తాను మంచిదే, ఎందుకంటే కలిసి ఉండడం అందరూ కూడా ఆనందమే. కానీ దాంట్లో ఒక్కడు చేసేటువంటి తప్పుకు అక్కడ ఉన్నటువంటి పది మంది మొత్తం చెడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. దయచేసి ప్రజలందరూ కూడా అది గమనించాలి. మన పిల్లలు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఎటు తిరుగుతున్నారు గమనించవలసినటువంటి బాధ్యత మనదే. ఎందుకంటే మన ఇంట్లో మన అబ్బాయి చెడిపోయిందంటే దానికి తల్లిదండ్రులే కారకులు తప్పిస్తే వేరే వాడు ఇవ్వడు కాదు. పక్కనటువంటి దోస్తో ఇంకెవడు కాదు. దోస్తులు ఏదైనా తిరగడం వాని స్వేచ్ఛ, కానీ మన అలవాట్లను కూడా గుర్తించడం మరి మన పని. కాబట్టి తల్లిదండ్రులుగా మరి జరుగుతున్నటువంటి ఈ నానా రకాల వ్యసనాలను అరికొట్టేటువంటి బాధ్యత మీ భుజస్కంధాల పైన ఉన్నది. రేపటి భావితరాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. కాబట్టి ఎందుకు ఇంతగానని చెప్తున్నాం అంటే, ఎట్టి కష్టం చేస్తారు పొద్దుగాలు లేస్తే, ఏడ పని దొరుకుతాడా పనికి వెళ్తుంటాం. నెల రోజులు పని చేస్తే ఇంట్లో వాడు తిని తిని మూలకు పడితే మనం చేసినటువంటి ఈ నెల రోజుల పని పైసలన్నీ కూడా ఒకటే రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే ఆ పైసలు సరిపోవు. మళ్ళీ బయట యాభై వేలు ముప్పై వేలు ఇరవై వేలు లక్ష రూపాయలు అప్పు విక్కొని పోయి వానికి స్కానింగ్లు అంటూ అది అంటూ ఇదంటూ అప్పుల పాలై ఇలా నిరుపేదలుగా నానా రకాల బాధలు అనుభవించేటువంటి దుస్థితి నెలకొన్నది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారు, ప్రభుత్వము అంతా మమేకమై ఇలా ప్రజల్లోన ఈ వ్యసనాల పైన సరికొత్త మార్పును తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మరి మన దగ్గరికి రావడం జరిగింది. ఇది ఒక్కటే కాదు, మన బీదరికానికి ఇది ఒక్కటే కాదు, మనకున్నటువంటి చిన్న చిన్న నిర్లక్ష్యం ఎట్లుంటా అంటే నిర్లక్ష్యం, పొద్దుగానే లేస్తే పండ్లు సరిగ్గా తోమం, బాత్రూమ్కి వెళ్తాం, ఎక్కడెక్కడనో జోలి పెడతాం, ఏమేమో చేస్తాం, అట్లే అదే చేతులతో వస్తాం, ఇంట్లోకి వచ్చి అన్నం పెట్టుకొని తింటాం. వ్యక్తిగత పరిశుభ్రత పూర్తిగా మర్చిపోయినాం. చుట్టుపక్కల పరిసరాల పరిశుభ్రత, ఇగో గడ్డి ఉంటుంది, పెంట ఉంటుంది, అలా ఉంటుంది, దాని నిండా మళ్ళీపోయినటువంటి మురికి నీరు.